సో ప్రధానంగా మనకి హాస్పిటల్ అనగానే ఫస్ట్ ఏ హాస్పిటల్ అయినా సరే ఓపీ తీసుకోవాలి కదండి. సో ఇక్కడ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఓపీ తీసుకోవడానికి ఇక్కడ చాలామంది స్టాఫ్ అయితే ఉన్నారండి. సో ఇప్పుడు మనం ఓపీ తీసుకునే స్టాఫ్ దగ్గర అయితే ఇప్పుడు మనం ఉన్నాము. సో వారిని అడిగి కూడా కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, ఇక్కడ రోజుకి ఎన్ని ఓపీలు వస్తాయి? ఏ టైం నుంచి ఏ టైం వరకు ఓపీస్ ఉంటాయి?
నమస్కారం అండి, నా పేరు దగ్గుమాటి రాజేష్ అండి. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో కావలి చుట్టుపక్కల ఉన్న రూరల్ ఏరియాస్ నుంచి, అర్బన్ నుంచి చాలామంది జనాలు మినిమం 450 to 500 వరకు వస్తుందండి. 500 అబోవ్ ఉంటుంది, కానీ తగ్గేది లేదు. ఎందుకంటే చుట్టుపక్కల రూరల్ ఏరియాస్ మొత్తం అర్బన్ అందరూ వస్తారు. వివిధ రకాల డిపార్ట్మెంట్స్ ఉన్నాయండి. Gynaecology, general surgery, medicine, paediatric చాలా విభాగాల్లో అన్ని రకాల సదుపాయాలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. డెవలప్మెంట్ కమిటీ వారు కూడా బాగా కృషి చేస్తున్నారు, అన్ని విధాలా డెవలప్ చేస్తున్నారు.
అంటే గతంలో ఎక్కువ ఓపీస్ వచ్చాయా, ఇప్పుడు ఎక్కువ ఓపీస్ వస్తున్నాయా?
ఇప్పుడు గతం కన్నా చాలా మెరుగుపడిందండి హాస్పిటల్. ఈ గతంలో 300 to 350 అలా వచ్చాయి, ఇప్పుడు 500 ప్లస్సే వస్తున్నాయి. కాబట్టి చుట్టుపక్కల రూరల్ ఏరియా అంతా బాగా చూస్తేనే కదా వచ్చేది హాస్పిటల్కి. సో ఇప్పుడు బాగా చూస్తున్నారని మంచి పేరు వచ్చింది, డెవలప్మెంట్ కమిటీకి మంచి పేరు వచ్చింది. ఇంకా డెవలప్ చేయడానికి ట్రై చేస్తున్నారు. రోడ్స్ కానీ, అన్ని వాటర్ ఫెసిలిటీస్ కానీ అన్నీ బాగున్నాయి.
సార్ నమస్తే సార్, మీ పేరు?
నా పేరు వి భానుప్రకాష్.
సార్ మామూలుగా ఓపీ అంటే వేరే వేరే డాక్టర్స్కి సపరేట్ సపరేట్గా కూడా రాస్తూ ఉంటారు కదా, అట్లా ఎన్ని ఎన్ని అంటే ఎవరెవరి డాక్టర్స్కి దాదాపు ఎన్నెన్ని ఓపీస్ వరకు రావచ్చు అంటారు?
రాస్తామండి. జనరల్ మెడిసిన్ ఆల్మోస్ట్ 150 వస్తాయి. దాని తర్వాత చూసుకుంటే మన గైనిక్ కేసులు ఎక్కువ వస్తాయి. గైనిక్ 100+ వస్తాయి. దాని తర్వాత పీడియాట్రిక్ ఒక 30-40 వస్తాయి. ఇంకా చూస్తే ఇంకా జనరల్ సర్జరీ కేసులు కూడా ఒక 50 వరకు వస్తాయి. ఇంకా మనకి ఆర్థోపెడిక్ ఉన్నాయి, ఆర్థోపెడిక్ కూడా బాగానే వస్తారు, ఒక 50+ వస్తాయి. టోటల్గా మనకి అరౌండ్ 450 to 500 daily 400 to 450 వస్తాయి. ఈజీగా 500. మండేస్ ట్యూస్డే అయితే 50 వస్తాయి. ట్యూస్డే వచ్చి సదరం క్యాంప్ ఉంటుంది, పింఛన్ కార్యక్రమం ఉంటాయి కాబట్టి ఆ రోజు 500+ వస్తాయి. ఇక మేము ఆధార్ కార్డులు తీసుకొస్తే ఆధార్ కార్డులతో హెల్త్ రికార్డు ఒకటి చేస్తాము. ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్ EHR అనే కార్డు ఒకటి క్రియేట్ చేస్తాము. అదేంటంటే ఇప్పుడు వచ్చే రోజుల్లో, నెక్స్ట్ వచ్చే రోజుల్లో మనకి పేపర్ వర్క్ అనేది లెస్గా ఉంటుంది. దానివల్ల వాళ్ళ డీటెయిల్స్ అవి మనం సిస్టంలో ఒక్కసారి ఎంటర్ చేసి పెడితే వాళ్ళు ఎప్పుడైనా వచ్చినప్పుడు వాళ్ళ రికార్డ్స్ మన దగ్గర ఉంటాయి. ఏదైనా చెక్ చేసుకోవడానికి కానీ వాళ్ళకి మనం ఒక యాప్ అనేది అబా ఒక యాప్ ఉంటుంది అక్కడ, ఆ యాప్ ఒకటి డౌన్లోడ్ చేస్తాం మొబైల్లో. వాళ్ళ డీటెయిల్స్ అన్ని దాంట్లో ఎంటర్ చేస్తాం. ఎంటర్ చేస్తే ఏమవుతుందంటే వాళ్ళకి నియర్ బై హాస్పిటల్స్ ఏమైనా ఉన్నాయా, మెడికల్ షాప్స్ ఏమైనా ఉన్నాయా దాంట్లో చూసుకోవచ్చు. దాని పరంగా ఒక 5 lakhs health record card కూడా ఒకటి చేస్తాం, అబా కార్డు అని. ఆ కార్డు వల్ల ఏంటంటే మన స్టేట్లో ఎక్కడైనా కానీ ట్రీట్మెంట్ చూపించుకోవచ్చు.
దానివల్ల బెనిఫిట్ ఉంది. కానీ మీరు కొంతమంది చాలామంది తెచ్చుకోవట్లేదు. దానికి ఏం కావాలంటే ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి. లింక్ అయ్యి మా దగ్గరికి కానీ వస్తే మేము హెల్త్ కార్డు అని ఒకటి చేస్తాము. అది ఎక్కడైనా యూజ్ అవుతుంది.
సో ఇప్పటి వరకు కూడా మీరు ఎంతో ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకున్నారు కదండి. ఇంకా ఇన్ఫర్మేషన్ అనేది మనం తీద్దాం, బయటికి తీద్దాం. సో ఇంకా మీకు క్యూరియాసిటీ ఉందని నేను అనుకుంటున్నాను. ఇంకా ఎక్కువ క్యూరియాసిటీ ఎందుకు ఉంటుంది అని చెప్పానంటే దానికి కూడా నేను రీజన్ చెప్తాను. గైనకాలజీకి సంబంధించి కూడా ఎంతోమంది అపోహలు పడుతూ ఉంటారు. అంటే ఇక్కడికి రావచ్చా రాకూడదా, ప్రైవేట్ హాస్పిటల్స్లో అయితేనే ఆపరేషన్స్ బాగా చేస్తారేమో, డెలివరీస్ బాగా చేస్తారేమో అని చెప్పి అనుకుంటూ ఉంటారు, నాతో సహా కూడా. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చూసినట్లుగా అయితే మొత్తం హాస్పిటల్ అంతా కూడా నేను ఇప్పుడు తిరిగి చూడడం జరిగింది. ఎంతమంది డాక్టర్స్ ఉన్నారు, ఎంతమంది కూడా ఇక్కడికి వస్తూ ఉన్నారు. అందరూ కూడా మెరుగైన సేవలు పొంది లబ్ధి పొందే వెళ్తున్నారు తప్ప ఎవరు కూడా అసంతృప్తిగా అయితే ఇంటికైతే చేరడం లేదు. సో దానికి సంబంధించిన విశేషాలన్నీ కూడా నేను మీకు ఇప్పుడు తెలియపరుస్తాను. ఇప్పుడైతే మనతోటి ఓపీ విభాగానికి సంబంధించి ఇక్కడైతే స్టాఫ్ ఉన్నారు. వారిని అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే, మీ పేరు?
నమస్తే, నా పేరు విజయకృష్ణ అండి.
మేడం, గైనకాలజిస్ట్కి సంబంధించిన ఓపీస్ అన్నీ కూడా మీరు చేస్తూ ఉంటారు కదా, దాదాపు ఎన్ని ఓపీస్ వస్తూ ఉంటాయి?
దాదాపు 70-80 డైలీ వస్తాయి మేడం. 70-80 వస్తే గైనకాలజీలో చాలామంది డాక్టర్స్ ఉన్నారు మేడం. నార్మల్ కాన్పులు ఇక్కడ రావడానికి ట్రై చేస్తుంటారు. ఏదైనా వీలు కాని పరిస్థితుల్లో ఆపరేషన్కి వెళ్తారు మేడం. ఇప్పుడు ఇక్కడ రావడానికి చాలామంది భయపడుతున్నారు, కానీ ఇక్కడ బాగా ట్రీట్మెంట్ అయితే బాగుంది మేడం.
ఓకే.
స్కానింగ్లు కానీ ఒక డాక్టర్ వచ్చిన్నారు, స్కానింగ్లు అన్నీ చేస్తున్నారు మేడం, ఇబ్బంది ఏం లేదు.
మేడం బయట అంటే ఒక ప్రెగ్నెంట్గా ఉన్న లేడీ మొదటి నుంచి లాస్ట్ 9th month 10th month delivery అయిపోయేంత వరకు కూడా ఎన్నో స్కానింగ్లు అవసరం ఉంటాయి, ఎన్నో ట్యాబ్లెట్స్ అవసరం ఉంటాయి, ఎన్నో ఇంజెక్షన్స్ అవసరం ఉంటాయి. అవన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయా, లేకపోతే మళ్ళీ ఇక్కడ చూపించుకొని మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాల్సి ఉంటుందా?
ఇక్కడ చాలా మటుకు ఇంజక్షన్లు కానీ ఐరన్ సుక్రోజ్ కానీ అన్నీ మొత్తం ఉన్నాయి మేడం. కాకపోతే పెద్ద స్కాన్ అనేది బయట ఇక్కడ అవైలబుల్ లేదు కాబట్టి పెద్ద స్కాన్ అంటే బయట తీసుకుంటారు. మిగతా చిన్న చిన్న స్కాన్లు కానీ ఈసీజీలు కానీ అన్నీ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే. సో అందరూ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమని అనుకుంటూ ఉంటారు? ఇక్కడ బాగుందని అనుకుంటున్నారా, లేకపోతే ఇంకా ఏమైనా డెవలప్ అయితే బాగుంటుంది అని చెప్పి అనుకుంటున్నారా?
బాగున్నాయి మేడం ప్రస్తుతానికి, కానీ ఇంకా డెవలప్ అయ్యి ఉంటే ఇంకా బెటర్గా ఉంటుందని నా ఒపీనియన్.
ఓకే. ఓకే. ఇప్పుడు వర్క్ అనేది జరుగుతుంది కదా, దాంతో ఎవరైనా సాటిస్ఫాక్షన్ అవుతున్నారా?
అవుతున్నారు మేడం.
ఓకే.
ఇక్కడ మందులు కూడా అవైలబిలిటీ బాగున్నాయి మేడం, ఇంజక్షన్స్ కానీ అన్నీ మొత్తం బాగున్నాయి మేడం.
మేడం, ఇక్కడ నార్మల్గా ఎంతోమంది వస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు, అంటే వాష్రూమ్స్ కూడా వెళ్తూ ఉంటారు. అంటే కొంతమంది ఇది వరకు నాకు తెలిసినంత వరకు అంటే చాలా డర్టీగా చేసేవాళ్ళు హాస్పిటల్ని, పాన్ తినేసి ఎక్కడ పడితే అక్కడ ఉమ్మేసేయడం, వాష్రూమ్స్కి వెళ్ళి వాష్రూమ్స్ని గలీజ్ చేసేయడం, ఈ విధంగా చేస్తూ ఉంటారు. అది బాగుండదు అని చెప్పి బయట టాక్, అంటే ప్రభుత్వ ఆసుపత్రి అంటే గలీజ్గా ఉంటుంది అని చెప్పి బయట టాక్. ప్రస్తుతానికి నిజమేంటి, హాస్పిటల్ అనేది ఎలా ఉంది? మీరు కూడా యూస్ చేస్తూ ఉంటారు కదా, హాస్పిటల్ మొత్తం తిరిగి చూస్తూ ఉంటారు, వాష్రూమ్స్ యూస్ చేస్తూ ఉంటారు, ఎలా ఉంటుంది అంటారు రియాలిటీ?
హాస్పిటల్ అనేది బాగుంటుంది మేడం. కానీ పేషెంట్లు అట్లా వస్తుంటారు కదా మేడం, వాళ్ళు అనేది కొంచెం క్లీన్గా అంటే వాటర్ పోయకుండా ఉండడం అలా చేస్తూ ఉంటారు మేడం.
ఓకే. అంటే ఇప్పుడు కూడా అలాగే జరుగుతుందా?
ఇప్పుడు కొంచెం పర్వాలేదు మేడం.
ఓకే. ఇప్పుడు అన్నీ నీట్గా హాస్పిటల్ కానీ వాష్రూమ్స్ కానీ అన్నీ నీట్గా ఉంటున్నాయా?
నీట్గానే ఉంటున్నాయి మేడం.
నీట్గా ఉంటున్నాయి. దాదాపు ఓపీస్కి సంబంధించి ఎంతమంది వరకు మీ వరకు వస్తుంటారు? అంటే మీరు ఎన్ని ఓపీస్ చేస్తుంటారు రోజు?
మేము మేడం 500 వరకు చేస్తూ ఉంటాం మేడం.
500 చేస్తూ ఉంటారు. ఓకే మేడం, మీరు చెప్పే నుంచి మీరు ఎన్ని ఓపీస్ చేస్తూ ఉంటారు?
నేనైతే మేమిద్దరం క్యాడర్స్‌గా రాస్తాము. నేను 250 దాకా రాస్తాను. అమ్మాయి ఒక 250 రాస్తుంది.
రాస్తారు.
హ్మ్.
అంటే ఇది వరకు ఎక్కువ స్టాఫ్ ఉన్నారా, ఇప్పుడు ఎక్కువ స్టాఫ్ ఉన్నారా?
ఇప్పుడు ఎక్కువున్నారు. అంతకుముందయితే తక్కువగా.
ఇది వరకు ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు ఎంతమంది?
అంతకుముందు 2 మెంబర్స్ అట్టుంటే ఇప్పుడు 4 మెంబర్స్ దాకున్నారు. సిస్టమ్ వర్క్ కూడా చేస్తున్నారు.
ఓకే.
హ్మ్. సిస్టమ్
అంటే కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ప్రతిసారి కూడా మీటింగ్స్ పెడుతూ ఉన్నారు కదా, అప్పుడు ఏమని చెప్తూ అంటే ఫస్ట్ ఎవరైనా రాగానే ఫస్ట్ వచ్చేది మీ దగ్గరికే ఓపీస్ రాపించుకోవడానికి, వాళ్ళు ఎలాంటి ఫీలింగ్తో వస్తూ ఉంటారు?
అదే బావుంది. అంతకుముందు కంటే ఇక్కడ ఇప్పుడు బావుంది. ఓపీ సెక్షన్‌లో అంతకుముందంతా అక్కడ కొద్దిగా ఇరుగ్గా అలా ఉండేది. ఇప్పుడు బాగా ఫ్రీగా ఉందమ్మా, బావున్నాయి హాస్పిటల్ అని అంటుంటారు. వచ్చిన
ఇదివరకు ఓపీ సెక్షన్ అంటే బయట పెట్టిన బాగా ఎండ, వానైనా ఎండైనా చలైనా బయటే రాసుకునే వాళ్ళు, లోపల నుంచి ఒక చిన్న కిటికీ ద్వారా కూడా ఓపీ రాసేవాళ్ళు. ఇప్పుడు ఇంత చల్లని ప్రదేశంలో ఫ్యాన్స్ పెట్టి ఇదంతా చేయడం మీకు కూడా బాగుంటది కదా, వాళ్ళు సౌకర్యంగా ఫీల్ అయితే వచ్చే పేషెంట్స్.
పేషెంట్స్ కూడా బాగా సాటిస్ఫాక్షన్ అవుతున్నారు. గైనిక్ డిపార్ట్‌మెంట్ అయితే బావుంది.
ఈ విధమైన సిస్టమ్ అనేది ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది?
జనవరి నుంచి ఉంది. లాస్ట్ జనవరి నుంచి ఉంది.
లాస్ట్ జనవరి నుంచి ఉంది.
హ్మ్. అవునండి.
ఓకే.
ఆ!
సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే అన్ని విషయాలు కూడా మీకు పిన్ టు పిన్ అయితే నేను చూపించగలిగానని చెప్పి నేనైతే అనుకుంటూ ఉన్నాను. సో ఇంకా కూడా మనతోటి డాక్టర్స్ ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు కూడా ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, ఆ డౌట్స్ కూడా క్లారిఫై చేసే విధంగా మేము ముందడుగు వేస్తాం.
ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.